Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ కొబ్బరి లడ్డు. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరిలో చాలా హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ అయిన రెసిపీ అండి. ముందుగా కొబ్బరికాయని తీసుకొని ఇలా పగల కొట్టేసి సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1.5 కప్పుల బెల్లం వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకుందాము. సో పాకం అయితే ఏమీ రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయేదాకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ చూపిస్తున్నట్లు పూర్తిగా కరిగిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కరిగించుకుని బెల్లాన్ని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి స్ట్రైనర్తో వడకట్టుకుందాం. జస్ట్ పార్టికల్స్ లాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అని చెప్పేసి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనం ముందుగా కొబ్బరికాయని మిక్సీకి పట్టుకున్నాం కదా, కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ పట్టుకున్నాం కదా, 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకొని నేతిలో ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు, స్టీల్ ప్యాన్ కాబట్టి అడుగంటుకుపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి చేయండి. 2-3 నిమిషాలు కొబ్బరి ఇలా వేగిన తర్వాత మనం ముందుగా బెల్లాన్ని కరిగించుకొని స్ట్రైన్ చేసుకున్నాం కదా, ఆ బెల్లపు వాటర్ని కొబ్బరిలో వేసేసి ఆ మొత్తం అంతా కలిసేలాగా కూడా బాగా కలుపుకుందాము. సో మనం నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలకి ఇందులో ఉన్న చెమ్మంతా ఎగిరిపోతుంది. అప్పుడు దాకా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా దీన్ని బాగా వేయించుకుందాము. సో చూడండి, ఇప్పుడు దీన్ని పక్కన కొంచెం ఆరిపోయిన ఈ కొబ్బరిని తీసుకొని కొంచెం ఉండలాగా చుట్టేసుకుంటే ఇది మనకి చేయటానికి ఈజీగా వస్తాయండి. అప్పుడు దాకా మనము చూడండి కొంచెం స్లైడ్స్ ఉన్న కొబ్బరిని తీసుకొని ఇట్లా ఉండలాగా చేస్తే మనకి ఉండొచ్చింది కదా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా అంటే పూర్తిగా చల్లారిపోయాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చల్లారి పెట్టుకుని కొబ్బరిని తీసుకొని ఉండలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని మరీ ఎక్కువ ఉడికించినా కానీ గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఈ టైంలో మనం ఉండలాగా చుట్టేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. ఇవి చల్లారేతలకు కొంచెం అంటే కొంచెం గట్టి పడతాయి. సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంది కదా ఈ కొబ్బరి లడ్డు. మిగతా మొత్తం కూడా ఇలానే చేసేసుకునే ప్రాసెస్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత కొంచెం గట్టి.